సో పెద్ద గ్లిమ్స్ వచ్చింది, ఎలా అనిపించింది?
యా ఫైన్ బ్రో, బాగానే ఉంది. మనకి గేమ్ చేంజర్ లాస్ట్ కొద్దిగా అంతలా ఆడకపోయింది. ఇప్పుడు ఏంటంటే మన పెద్ద అనే గేమ్స్ అని ఒకటి వచ్చింది, చూడాలి మరి. మంచి మాస్ ఇచ్చాడు, క్రికెట్ సంబంధించి ఏదో ఇచ్చాడు. అది కాక సుకుమార్ అసిస్టెంట్ డైరెక్టర్ అంట, సుకుమార్ అసిస్టెంట్ డైరెక్టర్ మనకి బుచ్చిబాబు గారు. ఆయన మాసు పుష్ప అని ఒకటి తీశాడు, పుష్ప రెండు అక్షరాలే, పెద్ది రెండు అక్షరాలే. అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి కొద్దిగా మాసు మంచిగా ఆయన కూడా కొద్దిగా సపోర్ట్ ఇస్తాడు. ఆయన స్టూడెంట్, చూడాలి మరి, మంచి మాస్లో ఉంది.
మరి ఈ సినిమాతో గురువును మించిన శిష్యుడు అవుతాడా?
యా కంపల్సరీ అవుతాడు గురువు, ఎందుకంటే మనకు ఒక గురువు తగ్గట్టు శిష్యుడు కంపల్సరీ ఉంటాడు ఎప్పటికైనా. గురువు దగ్గర శిష్యుడు లేకపోతే అటు శిశు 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 కాడనమాట. కంపల్సరీ మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము. మాస్ బ్యాక్గ్రౌండ్ లో పుష్ప అంత పెద్ద హిట్ అవ్వాలని రామ్ చరణ్ గారికి కోరుకుంటున్నాం మరి.
అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఆయన స్క్రీన్ ప్రెసెన్స్ కానీ ఎలా అనిపించింది?
యా స్క్రీన్ అసలు మనకు తీసింది ఫస్ట్ ఉప్పెన అనే ఒక సినిమా తీసాడు అంతే. అది ఏంటి కొత్త వాళ్ళని పెట్టేసి ఒక సినిమా తీశాడు, అది మంచి హిట్ అయింది. దాని తర్వాత ఈ రేంజ్ లో తీస్తాడు అనుకోలేదు. క్లిప్స్ ఎలా ఉన్నాయంటే మరి సినిమా కూడా మంచి వేరే లెవెల్లో ఉంటది మన రామ్ చరణ్ గారి అభిమానులకి, అంతే.
సో మరి స్టార్టింగ్ లో పు- ఆ, మన ఫస్ట్ లుక్ వచ్చినప్పుడు చాలా మంది ట్రోల్ చేసిర్రు దాన్ని, పుష్ప లాగా ఉందని చెప్పేసి.
యా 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 అయితే ఏంటంటే గురు, మనము ఇప్పుడు ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం అనమాట.
వాళ్ళకి ఏం చెప్తారు మరి?
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. బ్యాక్ ఒకసారి తీసుకుంటే మనకు మన తెలుగు ఆడియన్స్ ఏంటంటే నైన్టీన్ నైన్టీస్ ఏ విధంగా అయితే మన ఓల్డ్ వర్షన్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆ కాస్ట్యూమ్ సంబంధించి కావచ్చు, ఆ పల్లెటూరుకు సంబంధించి వైబ్ ఏదైతే ఉంది కావచ్చు, ఆ టైప్ ఆఫ్ తీసుకుంటారు అనమాట. రంగస్థలం నుంచి ఈ ఈ ప్యాషన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఏంటి బ్లాక్ మ్యాజిక్ అని చెప్పి, విరూపాక్ష అని చెప్పి ఈ టైప్ ఆఫ్ అవుతుంది అనమాట. గేమ్ చేంజర్ని ఎందుకు అంత హిట్ చేయలేకపోయారంటే మన తెలుగు ఆడియన్స్ ఇంకా దాన్ని రీచ్ చేసుకునే స్థాయిలో లేరన్నమాట, దాన్ని అర్థం చేసుకునే స్థాయిలో లేరు. ఆ సినిమా మంచిగా ఉంది. మరి ఇప్పుడు హాలీవుడ్, ఈ బాలీవుడ్ చూసుకుంటే ఆ కార్లు గిరిడాలు అవి కూడా మన వాళ్ళు అర్థం చేసుకోలేరు. మన వాళ్ళు ఏంటంటే వెనక్కిపోతారు ఇంకా నైన్టీన్ నైన్టీస్ ఆ గుడిసెల్లో పడుకోవడాలు, అది ఏదో చేసుకోవడాలు, ఆ బట్టలు చినిగిపోయినట్టు చేసుకోవడాలు, ఈ టైప్ ఆఫ్ ఉన్నారన్నమాట. ఈ టైప్ ఆఫ్ చేస్తేనే మన తెలుగు ఆడియన్స్ అర్థంగా అర్థమవుతుంది. అందుకని చెప్పి సినిమా కంపల్సరీ హిట్ అవుతుంది, ఓ పుష్ప లెవెల్లో హిట్ అవుతుంది అని కోరుకుంటాను. ఎందుకంటే మాస్ కాబట్టి, అది కూడా రామ్ చరణ్ గారు తీస్తున్నారు. ఒక రంగస్థలం అంతా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం మరి.